994 సినిమాలు, దాంట్లో 94 సినిమాలు 300 రోజులు ఆడాయి. 185 సినిమాలు 175 రోజులు ఆడాయి. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉంది. అటువంటి మన నాయకులు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో ఈరోజు మనం అందరం ఉండాం. అయితే ఆస్ట్రేలియాలో ఆయనకి వజ్రోత్సవాలు జరుపుతున్నారు. నేను జూన్ 5వ తేదీ పోయే అవకాశం నాకు సిడ్నీ, మెల్బోర్న్ వీటిల్లో పాల్గొనే అదృష్టం నాకు కలిగింది. సోదరులారా, ఈరోజు శాంతియుత రాష్ట్ర నిర్మాణం గురించి సబ్జెక్ట్ ఒక్క మాటలో చెప్పాలంటే, మొన్న జూన్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇక్కడ శాంతి నిర్మాణం మొదలైంది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దుర్మార్గపు పరిపాలన నుంచి శాంతియుత వాతావరణం ఈరోజు వచ్చింది. గతంలో మనం చూసాం, ఒక ముఖ్యమంత్రి పదవి కోసం మత కలహాలు రేపిన రోజులు చూసాం, మత కల్లోలాలు చూసాం, ఘోరమైన పరిస్థితులు చూసాం. నక్సలిజం కంట్రోల్ చేయాలని బాబు గారు నిర్ణయాలు తీసుకుంటే బాబు గారు ప్రాణాలకే, చంద్రబాబు నాయుడు గారి ప్రాణాలకే అలిపిరిలో ముప్పొచ్చిన విషయం ఆ భగవంతుడు కాపాడింది మనం అందరం చూసాం. తెలుగుదేశం అంటేనే శాంతియుత రాష్ట్రం అని చెప్పి, శాంతియుత పరిపాలన అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటా. ఇంకా ఇప్పుడు మీరు అందరు చూసి బీసీ జనార్దన్ రెడ్డి గారు అన్నీ చెప్పారు, మనం తీసుకున్న నిర్ణయాలన్నీ చెప్పారు, అన్నీ జరుగుతున్నాయి. కానీ గతంలో జరిగిన దుర్మార్గాలు అవి చెప్పేదానికి టైం లేదు, షార్ట్ టైం ఉంది. ఒక్కటి చెప్తా, ఆఖరికి అమరావతి కోసం తిరుమలకి పాదయాత్ర చేసిన మహిళలకి ఆ భోజనం చేసేదానికి సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో ఒక టెంట్ వేస్తే ఆ టెంట్ తీసేసి ఆ టాయిలెట్లకు సంబంధించిన వ్యాన్ కూడా పోలీసుల చేత పంపించేసినాడు ఒక పెద్ద మనిషి ఆ రోజు సర్వేపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కాకాని. ఈరోజు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. అటువంటి పాపాలు చేసిన వ్యక్తులు ఈరోజు అక్కడ ఉన్నారు. నేను ఒక్క మాట చెప్పా, ఆ వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోంచి సస్పెండ్ చేసి ఉంటే, అటువంటి వ్యక్తులు ఇద్దరిని సస్పెండ్ చేసి ఉంటే కనీసం ఇంకొక 4-5 సీట్లు నీకు వచ్చి ఉండేమో అని చెప్పా. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి మాత్రం మొన్న వల్లభనేని వంశీ జైలుకు పోయేసి వచ్చి ఆయన అందంగా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడని చెప్పేసి వచ్చాడు. మళ్ళీ సర్వేపల్లి ఎమ్మెల్యేని కూడా ఆయన అందం చూడడానికి నెల్లూరుకు వస్తాడేమో చూడాల్సిన అవసరం ఉంది. సోదరులారా, నేను ఒక్క మాట మీకు తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుండటం ఇష్టంలే. ఆయన ఒక మాట చెప్పాడు మొన్న, దురదృష్టం, అమరావతి రాజధానికి 500 ఎకరాలు చాలదా అన్నాడు. Andhra Pradesh కి 5 కోట్ల మందికి 5 ఎకరాలు చాలదా అన్నాడు. నేను ఒక్క మాట క్వశ్చన్ చేస్తుండా, ఆయనకి ఎల్హంకలో ఆయన, ఆయన భార్య, ఇద్దరు బిడ్డలు, తల్లి చెల్లి కూడా ఆయనతో లేరు. ఎల్హంకలో 29 ఎకరాలు, పులివెందుల్లో 5 ఎకరాలు ఆయన ఇంటికి, ఇడుపులపాయలో 5 ఎకరాలు, లోటస్ పాండ్లో ఎకరా, తాడేపల్లిలో 2 ఎకరాలు, నలుగురికి 42 ఎకరాలు. కానీ 5 కోట్ల మందికి 500 ఎకరాలు చాలంట. ఇంత అంటే రాష్ట్రం పతనం కావాలా, రాష్ట్రం నాశనం అయిపోవాలా, నేను నా కుటుంబం బాగుంటే చాలనే వ్యక్తి చేతిలో నుంచి రాష్ట్రం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది. ఒక్క మాట మొన్న చెప్పాడు, ఈరోజు లోకేష్ బాబు గారు నేను స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక కంపెనీలు ఇక్కడికి వస్తుంటే నీకు ఇష్టపడటంలే, 99 పైసలు ఇడ్లీ వడ అన్నాడు. కాదు, 50 లక్షలు దమ్ముంటే రాజీనామా చేయి, నువ్వు పులివెందులో చేయి, నేను మంగళగిరిలో చేస్తానన్నాడు. మన యువ నాయకుడు లోకేష్ బాబు ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే చేయమని చెప్పేసి. నేను కూడా ఈ వేదిక మీద నుంచి జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేస్తుండా. ఇంత ఘోరమైన వ్యక్తి మన రాష్ట్రం గ్రోత్ రేట్ని కూడా ఘోరంగా చూపించి మంది 8.13% రేట్తో రెండో స్థానంలో దేశంలో తమిళనాడు తర్వాత మనం ఉంటే మనం అధోగతి పాలైందని ఒక్క మాట మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సాక్షి పత్రిక చదవండి ఈరోజు. చదివితే ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం కావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నాడో, ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ ఏ విధంగా సాక్షిలో ప్రతిబింబిస్తున్నాయో చూస్తే కడుపు మండిపోయే పరిస్థితి అని చెప్పేసి ఇటువంటి వ్యక్తులు దురదృష్టం మన రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా చేరటం అని చెప్పేసి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సోదరులారా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా మిమ్మల్ని, మీరు చెప్పాలా. ఒక ముఖ్యమంత్రిగా, ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా గతంలో 2012లో 43,000 కోట్ల అవినీతి కేసులో, సిబిఐ కేసులో మొదటి ముద్దాయిగా ఉండేది ఎవరు అని చెప్పేసి అడుగుతా ఉండా. జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీ ఎగ్గొట్టి తాడేపల్లిలో ముసుగేసుకుని కూర్చున్నది ఎవరు అని చెప్పేసి అడుగుతుండా. జైళ్లకు పోయి మగోళ్ళ అందాలు చూసిచ్చి వర్ణించే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అడుగుతుండా. అమరావతి లాంటి రాజధానిని విధ్వంసం చేసింది ఎవరు? పోలవరాన్ని పడుకోబెట్టింది ఎవరు? చిన్నాన్నని చంపిన కుట్రదారుడు ఎవరు? తల్లిని చెల్లిని తరివేసింది ఎవరు? మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ప్రజల బుడ్డ ముంచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అటువంటి దుర్మార్గుడి చేతిలో నుంచి మళ్ళీ మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చింది. లోకేష్ బాబు గారు అండగా ఉండారు, మనం ముందుకు పోతున్నామని చెప్పేసి ఎవ్వరు ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.